జపాన్లో స్కూళ్ళలో పిల్లలకి ఏం నేర్పుతున్నారు? నేను గతంలో కూడా జపాన్ స్కూళ్ళలో నేర్చుకునే ప్రక్రియ పైన వీడియో చేశాను, చాలామంది చూశారు. సో జపాన్లో నేర్పే పద్ధతి ఏంటి అన్నప్పుడు మన దగ్గర లేనివి చాలా అక్కడ కనబడతాయి. ఉదాహరణకు జపాన్లో పిల్లలకు సొంతగా తాము బాధ్యతాయుతంగా ఉండడం ఎలా అనేది నేర్పుతారు. సో జపాన్ పిల్లల్ని ఎవరు పని మనిషి లేకుంటే తల్లిదండ్రులు తీసుకెళ్ళి డ్రాప్ చేయరు, వాళ్ళే స్కూల్కు సొంతగా వెళ్తారు చాలా చిన్న వయసు నుంచే. అయితే మన దగ్గర అలా స్కూళ్ళకు పిల్లలను రోడ్డు పైన వదిలేస్తే ఏం జరుగుతుందో తెలియదన్న ఆందోళన కూడా మన దగ్గర ఉంది. సో అలా వెళ్తున్నప్పుడు ఎక్కడైనా రోడ్డు పైన ఓ ప్లాస్టిక్ దొరికిన, పేపర్ దొరికినా, దొరకడమే చాలా అరుదు, కనిపించింది అనుకోండి, వెంటనే దాన్ని తొలగించేటువంటి బాధ్యత ఎవరు చెప్పినా చేయకున్నా వారు జపానీస్ పిల్లలు, చాలా చిన్న పిల్లలు, 5-6 ఏళ్ళ పిల్లలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనకు సమస్య ఉంటుంది. అలా పిల్లలు కనుక రోడ్డు పైన ప్లాస్టిక్ కాగితము తీయడం మొదలు పెడితే వాళ్ళు స్కూల్కి వెళ్ళలేరు ఇక. ఎందుకంటే ఎవ్రీ ఇంచుకు ఒక ప్లాస్టిక్ పేపర్ దొరుకుతుంది. వాళ్ళు స్క్రాప్ అమ్ముకునే వాళ్ళుగా మారిపోతారు తప్ప స్కూల్ పిల్లలుగా ఉండరు. ఎందుకంటే ఒక 3-4 గంటలు పోయినా కూడా స్కూల్ చేరరు, అంత పేపరు ప్లాస్టిక్ ఉంటుంది. సో అందువల్ల స్కూల్ పిల్లలకు నేర్పడం ఎంత ముఖ్యమో రోడ్డు పైన ప్లాస్టిక్ పేపర్ లేకుండా చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. స్కూల్ పిల్లల్ని, చిన్నపిల్లల్ని తమంతట తాముగా స్కూలుకు పంపడం ఎంత ముఖ్యమో రోడ్డు పైన ఇష్టం వచ్చినట్టుగా డ్రైవింగ్ చేయకూడదు అనేది ప్రజల జనానికి నేర్పడం కూడా కష్టం, చాలా ముఖ్యం. ఇక మూడవది, పిల్లలు జీబ్రా క్రాసింగ్ల దగ్గరే రోడ్డు క్రాస్ చేస్తారు, ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ క్రాస్ చేయరు. ఇది మన పిల్లలకు నేర్పచ్చు. కానీ సమస్య ఏంటి, ఆ జీబ్రా క్రాసింగ్ దగ్గర వెహికల్స్ ఆగాలి పిల్లలు వస్తున్నప్పుడు. జపాన్లో ఎక్కడైనా చిన్నపిల్లలు రోడ్డు దాటితే, బాతులు రోడ్డు దాటినా కూడా ఆఖరికి ఒక వాహనదారుడు ఆగిపోతాడు. సో మన దగ్గర అలా ఆగుతారా? సో నిజంగా ఆగితే మన పిల్లలు కూడా మనం నేర్పుకోవచ్చు, జీబ్రా క్రాసింగ్ల దగ్గర మాత్రమే వాళ్ళను రోడ్డు క్రాస్ చేసేలా. సో కానీ మన దగ్గర వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే వాడు కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఎవడు జీబ్రా క్రాసింగ్ దగ్గర కాదు, అసలు ఆఖరికి సైన్ బోర్డులు ఉన్నా సిగ్నల్స్ ఉన్నా ఎట్లా అడ్డగోలుగా రోడ్డు క్రాస్ చేయాలి రూల్స్కి విరుద్ధంగా అనేదే ఒక ఆలోచనగా మారుతుంది. అందువల్ల పిల్లలకు నేర్పడంతోనే కాకుండా పెద్దలు కూడా ఈ మార్పు రావాలి. సో ఈ జీబ్రా క్రాసింగ్ దగ్గర రోడ్డు మారడమే కాదు, తమ కొరకు ఆగిన వాహనదారులకు తల వంచి గౌరవప్రదంగా నమస్కరించి పిల్లలు ముందుకు పోతుంటారట. సో ఎంత ఆ గౌరవంగా నేర్పుతారు. ఇప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు వస్తున్నా మన పిల్లలు లేస్తలేరు. సో లేవాలి అంటే లేస్తేనే గౌరవం చూపెట్టినట్ట. గౌరవం అనేది ఉదయంలో ఉండాలి, కానీ లేస్తేనేనా అనేటువంటి ప్రశ్న కూడా మన రివర్స్గా ఎదురవుతుంది. ఇది మనందరికీ ఉన్నటువంటి సమస్య. ఒకప్పుడు మీరు నేను చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు ఇంటికి తాతనో లేకుంటే తండ్రి ఫ్రెండో వస్తే ఇంట్లోకి వస్తే లేచి నిలబడి నమస్తే పెట్టేవాళ్ళం. ఇప్పుడు పిల్లలాగా హాయ్ అంకల్ అనుకుంటూ ఆ ఫోన్ పట్టుకొని ఆడుకుంటూ ఆ సోఫా పైన ఇలా కాళ్ళు అట్లా చాపి పెట్టుకుని hi uncle how are you అంటారు. వాళ్ళ ఎవరైనా పిల్లలు లేసా నాన్న కూర్చో కూర్చో నువ్వు ఎందుకు లేసారు అంటున్నారు పెద్దవాళ్ళు కూడా. సో అందువల్ల మన రిలేషన్షిప్లో ఆ రకమైన మార్పులు వచ్చింది. అది డెమోక్రటైజ్ అయింది అనుకుందామా, డీజనరేట్ అయింది అనుకుందామా మనకు తెలియదు. కానీ బట్ ఈ మార్పు అయితే వచ్చింది. కానీ జపాన్లో ఇప్పటికీ కూడా పెద్దవారు కనబడితే లేచి నిలబడి దండం పెట్టడమే కాదు, రోడ్డు మీద క్రాస్ చేసేటప్పుడు తమ కొరకు ఆగిన వాహనదారునికి శిరస్సు వంచి నమస్కరించి ముందుకు సాగుతారు. తర్వాత స్కూల్కి వెళ్ళాక కూడా పిల్లలు తమ క్లాస్ రూమ్ను క్లాస్ స్టార్ట్ అయ్యే ముందు క్లీన్ చేసుకుంటారు, క్లాస్ అయిపోయాక కూడా క్లీన్ చేసుకుంటారు. సో స్కూలు ఆవరణ మొత్తం వాళ్ళే క్లీన్ చేసుకుంటారు. అందువల్ల ఇప్పుడు స్కూల్లో క్లీన్ చేసే వాళ్ళు ఉండరు. మన దగ్గర ఉపాధ్యాయ సంఘాలు చాలా కాలంగా డిమాండ్, మాకు స్వీపర్ను పర్మనెంట్గా అపాయింట్ చేయండి, మాకు బెల్లు కొట్టి నీళ్లు పెట్టే ఒక అతన్ని అపాయింట్ చేయండి అని ఉపాధ్యాయ సంఘాలు కొన్ని ఏళ్ళుగా డిమాండ్ చేస్తూనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం. దానికన్నా మనమే పిల్లలకి ఎందుకు నేర్పకూడదు ఈ డిగ్నిటీ ఆఫ్ లేబర్? సో స్కూళ్ళు క్లీన్ చేయడం కావచ్చు, బెల్లు కొట్టడం కావచ్చు, కుండలో నీళ్ళు తేవడం కావచ్చు. ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే అఫీషియల్గా స్వీపర్ లేడు కనుక ఇప్పుడు అనివార్యంగా చేస్తున్నారు. కానీ ఇదొక బాధ్యతగా, ఇదొక సంస్కారంగా, ఒక నడవడికగా, ఒక విలువగా, అంటే ఇప్పుడు ఏదో అవమానంగా ఫీల్ అవుతున్నారు కనుకనే స్వీపర్ కావాలని కొట్లాడాల్సి వస్తుంది. ఇది అవమానం కాదు, మాకు అవకాశం పిల్లలకు నేర్పటానికి అనేటువంటి ప్రయత్నం చేస్తారనుకోండి, డెఫినెట్గా అది ఎక్కువ ఉపయోగపడుతుంది. అందుకే turn the disadvantage into advantage అన్నారు. ఒకవేళ స్కూల్లో స్వీపర్ లేడు అన్నది డిసడ్వాంటేజ్ అయితే దాన్ని అడ్వాంటేజ్గా మార్చుకొని పిల్లలకు సొంతగా స్వీయ క్రమశిక్షణ పని నేర్పడం అనేది జపనీస్ మోడల్ను మనం అనుసరించడానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే పిల్లలు తమకు తెలియకుండానే ఒక గౌరవప్రదమైన బిహేవియర్, ప్రవర్తన వాళ్ళకి అలవాటు అవుతుంది. అందుకే మీరు గమనించండి, జపాన్లో ఒక పోటీ, క్రీడా పోటీలు అయ్యాక జపనీస్ ఫ్యాన్స్ స్టేడియంలు క్లీన్ చేయడం కనబడుతుంటుంది. సో వాళ్ళే మళ్ళీ స్టేడియం క్లీన్ చేసి వెళ్ళిపోతారు. మన దగ్గర స్టేడియం కాదు, పిచ్ కూడా గలీజ్ చేసి వెళ్ళిపోతాం. సో ఆ రకంగా ఎందుకు అవుతున్నాం? అయితే దీన్ని బట్టి ఎవరైనా అనొచ్చు, జపాన్ వాళ్ళ డిఎన్ఏ చాలా గొప్పది, భారతీయుల డిఎన్ఏ కాదు అని. అది కూడా పూర్తిగా అబద్ధం. ఇది మన భారతీయులే మళ్ళీ జపాన్ పోతే అలాగే బిహేవ్ చేస్తారు. అలాగే ఇప్పుడు మనం ఉదాహరణకు హైదరాబాద్లో రోడ్డు మీద పోతున్నాం అనుకోండి, రోడ్డు మీద ఏదైనా తినేసి ఉంటే ఆ పేపర్ అలాగే పడేస్తాం, కారులోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా పడేస్తాం, అలాగే రోడ్డు పక్కన యూరినేట్ చేస్తాం. కానీ అదే అమెరికాలో చేస్తామా? అమెరికాలో న్యూయార్క్లో నువ్వు రోడ్డు మీద నడుస్తూ అలా చేస్తావా? రోడ్డు పైన నువ్వు చాలా జాగ్రత్తగా ఎక్కడ డస్ట్బిన్ ఉందో వెతికి అక్కడేస్తావు. సో మన దగ్గర డస్ట్బిన్ కనబడ్డా కూడా పక్కనేసిపోతాడు. అంటే ఇది కాంప్లెక్స్ ప్రాసెస్. ఇది అంటే ఒక వ్యక్తి, దీన్ని బట్టి అర్థం ఏంటి, ఎవరు భారతీయుడు కావచ్చు, జపాన్ వాడు కావచ్చు, అమెరికా వాడు కావచ్చు, ఎవడు పుట్టుకతో సంస్కారవంతుడు కాదు, ఎవడు పుట్టుకతో దుర్మార్గుడు కాదు, ఎవడు పుట్టుకతో కుసంస్కారి కాదు, ఎవరు పుట్టుకతో నేరస్తుడు కాడు, ఎవరు పుట్టుకతో అహంకారి కాదు, అహంభావి కాదు. అది మన సమాజము, మన కుటుంబము, మన పాఠశాల. ఎందుకంటే చిన్నపిల్లలప్పుడు మనం ఏం నేర్పినా ఆ విలువలు అలాగే ఉండిపోతాయి. సో ఆ విలువల్ని, ఫ్యామిలీ వాల్యూస్ మనం నేర్పామనుకోండి పిల్లలకు, అది అలాగే ఉండిపోతాయి. నాకు ఇప్పటికి గుర్తు, మా పిల్లలు స్కూల్లో, బాబునో లేకుంటే పాపనో స్కూల్లో అడిగారు, who is the head of the family అని అడిగారు చిన్నప్పుడు. వాళ్ళు గ్రాండ్ ఫాదర్ అని రాసిచ్చారు. మార్కులేలే, ఎందుకంటే వాళ్ళకున్న బుక్ ప్రకారం father is the head of the family. So మా ఇంట్లో అప్పుడు మా అమ్మ నాన్న కూడా మాతోనే ఉంటారు కనుక grandfather is the head of the family అని రాసిచ్చారు. సో మార్కు లేకపోతే, నాన్న నువ్వేమో ఏదైనా మన ఇంటికి హెడ్ గ్రాండ్ ఫాదర్ అని చెప్తావు, మరి మా స్కూల్లో గ్రాండ్ ఫాదర్ రాస్తే మార్కులు లేలే ఎట్లా అని. సో నేను వెళ్ళి మా పేరెంట్ మీటింగ్ అప్పుడు మా మిస్సెస్ వెళ్ళి చెప్పాల్సి వచ్చింది, ఇదేంటండి grandfather head of the family తప్పని మార్కులు ఎట్లా ఇస్తారు అని. అంటే వాళ్ళు లేదు, వాళ్ళ టెక్స్ట్ బుక్లో grandfather head of the family అని ఒప్పుకోరు. అసలు గ్రాండ్ ఫాదర్ను ఇంట్లో ఉంచుకొని సమాజాల విలువల నుంచి వచ్చినటువంటి టెక్స్ట్ బుక్ అంతకన్నా ఎట్లుంటుంది ఇంకా. సో అందువల్ల grandfather the head of the family అనేటువంటి సంస్కారమే లేనప్పుడు ఇక మన పిల్లలకి ఏం నేర్పుతాం? నాకు ఇప్పటికి గుర్తు, నా కూతురు స్కూల్కో అడిగినప్పుడు how many brothers you have అంటే I have 3 brothers, 1 in India, 2 in America అని రాసింది. అడిగితే టీచరు మా మిస్సెస్ పేరెంట్ మీటింగ్ అంటే మళ్ళీ అడిగింది, అదేంది నీకు బాబు ఒక్కడే కదా, మరి 3 అని రాసింది అమ్మాయి అంటే అది ఏం రాసిందో చూడండి, 1 in India, 2 in America. అంటే పెద్దనాన్న పిల్లల్ని కూడా ఇద్దరిని కొడు మా బ్రదర్స్ అని చెప్పి అని రాసింది. So she could not differentiate. అంటే సొంత అన్న పెదనాన్న కొడుకుల మధ్య తేడా చూడలేకపోయింది. ఆ చిన్న పిల్లలకు ఆ వయసులో మేమంతా ఒకే కుటుంబం అనే భావన ఆ రకమైన ఆన్సర్ ఆయన ఇచ్చింది. అలా మనము చిన్నపిల్లల సమయంలో ఏది నేర్పితే అది వారికి భవిష్యత్తులో విలువలుగా మారుతాయి. ఆ రకమైనటువంటి వాల్యూ సిస్టమ్ను మన ఫ్యామిలీలో నేర్పాలి, స్కూల్లో నేర్పాలి. అయితే ఛాందసవాదంతో పాతకాలపు విలువలే గొప్పవి అనడం అది కూడా కరెక్ట్ కాదు. ఆధునిక మా ప్రపంచం మారుతుంది. ఇప్పటికి మా నాన్న చెప్పేవాడు, మా వాళ్ళ తండ్రి ముందు రూమ్లో కూర్చుంటే ముందు రూమ్లోకి వెళ్ళిపోయే ధైర్యం చేయక వెనకకి వెళ్ళిపోయే వాళ్ళని. సో తండ్రికి ఎదురు నిలబడి మాట్లాడే పరిస్థితి కూడా ఉండేది కాదని. ఇప్పుడు ఆ విలువను మనం అంగీకరించుదామా? మా వరకు వచ్చే వరకు నాన్నతో కూర్చొని సమాన స్థాయిలో పక్కన కూర్చొని మాట్లాడే స్థాయికి వచ్చాం. నా పిల్లలకు వచ్చే వరకు నాన్న ఆగు, నువ్వు మాట్లాడేది రైట్ తప్పు అనే ధైర్యానికి వాళ్ళు వచ్చారు. అదే నేరం కాదు. ఎందుకంటే ఆధునిక సమాజంలో మానవీయ సంబంధాలను దెబ్బ తగలకుండా ఈ కలిగేటువంటి జెస్చర్స్ అంటారు. సో లోపల మనసులో అగౌరవం పెట్టుకొని లేదు నమస్కారం అండి అంటే ఏం లాభం, తిరస్కారం కన్నా దారుణం. అందువల్ల మనసులో ప్రేమ గౌరవం ఉన్నంత కాలం అది ఏ రూపంలో వ్యక్తీకరిస్తా అన్నది ఆధునీకరణ జరుగుతున్న కొద్దీ వ్యక్తీకరణ మారచ్చు. అందువల్ల పెద్దవాళ్ళైతే కాళ్ళు మొక్కుతూనే మంచివాడు, సత్ప్రవర్తున్నవాడు, తర్వాత కాళ్ళు మొక్కి రెండు కాళ్ళు లాగేవాడు ఉంటాడు. అందువల్ల ఇది స్పిరిట్ అర్థం చేసుకోవాలి. స్పిరిట్ ఏంటి అంటే మానవీయ సమాజంలో ఒక ఉన్నతమైన విలువల్ని, ఒక బాధ్యతాయుతమైన పౌరునిగా తీర్చిదిద్దే విలువల్ని ఫ్యామిలీ, స్కూల్ అనేది చిన్నప్పటి నుంచే నేర్పడం అనేది జపనీస్ అనుభవం మనకు నేర్పుతున్న గుణపాఠం.